కర్నూలు నగరంలోని నరసింహారెడ్డి నగర్లో నగరపాలక సంస్థ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 1 నుంచి 5వ తరగతి వరకు చదువుకొని అమెరికాలో ఫిలిప్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఈరోజు పిల్లలకు గ్లాసులు, ప్లేట్లతో పాటు ఆటల వస్తువులను వెంకటేష్ కుటుంబ సభ్యులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల లా ఉపాధ్యాయులతో పాటు విశ్రాంత ఉద్యోగుల జిల్లా అధ్యక్షులు మురారి శంకరప్ప, ఎల్లాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Okay, thank you sir.
ముఖ్యంగా ఏమంటే మా మనవని బర్త్డే ఉంది. బర్త్డే సందర్భంగా మా అల్లుడు ఇక్కడ నరసింహారెడ్డి నగర్లో స్కూల్లో గ్లాసు ప్లేట్లు లేవని టీచర్లు చెప్పడం వల్ల ఇన్స్పైర్ అయ్యి ఆయన గ్లాసు, ప్లేట్లు, అట్నే ఈ స్పోర్ట్స్ కిట్టు అవన్నీ ఇవ్వడం జరిగింది. ఈ నివాన్స్ మా మనవడు నివాన్స్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంతతో నమస్కారం.
నా పేరు వెంకటేశ్వర్ గౌడ్. నేను ఇక్కడే నరసింహారెడ్డి నగర్లో చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్నాను.
ఈ స్కూల్
ఈ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నాను. 1 నుంచి 5 వరకు చదువుకున్నాను. తర్వాత మున్సిపల్ హై స్కూల్ 6 నుంచి 10, తర్వాత ఇక్కడే బీసీఏ ఎంసీఏ చేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసి ఇప్పుడు అమెరికాలో పనిచేస్తున్నాను. సో ఇక్కడ వచ్చినప్పుడు, ఇప్పుడు వెకేషన్ వచ్చినప్పుడు చిన్నప్పుడు చదివిన స్కూల్ కదా, ఇక్కడ నాకు ఒక ఇంగ్లీష్ టీచర్ ఉంది. ఆమె ఇంగ్లీష్ చాలా బాగా నేర్పించేది. స్కూల్ అయిపోయినాక కూడా ప్రైవేట్ క్లాస్ చెప్పి ఇంగ్లీష్ నేర్పించినందుకు మాకు ఇంగ్లీష్ నేర్చుకొని తర్వాత మంచి సబ్జెక్ట్ బాగా నేర్చుకొని జాబ్కు బాగా హెల్ప్ అయింది మాకు ఫ్యూచర్లో. సో అందుకోసమని పిల్లలకు ఇక్కడ ఏమన్నా పనికోసమని సార్ హెడ్ మాస్టర్ సార్ ఇక్కడ మన ఉర్దూ స్కూలు, మన ఎలిమెంటరీ స్కూల్ ఇద్దరు సార్ హెడ్ మాస్టర్ సార్ని కలిస్తే ఇక్కడ వాళ్ళకి కొంచెం రిక్వైర్మెంట్ ఉన్నాయి, పిల్లలు ప్లేట్లు ప్లేస్ అని మాకు తోచిన సహాయం మేము సారు, మళ్ళీ మా మామయ్య ఎల్లగౌడ్ సారు, తర్వాత మన శంకరప్ప సారు, మా ఫ్రెండ్ అందరం కలిసి ఇట్లా కోఆర్డినేట్ చేసుకొని వచ్చినాము. సో అందరికి కూడా ఇది చూసి కొంతమంది వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు స్కూల్స్కి చాలా హెల్ప్ చేస్తున్నారు గవర్నమెంట్. సో మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మేము కూడా మా తోడు గివింగ్ బ్యాక్ టు సొసైటీ అట్లా మా తోడు చేస్తున్నాము. ఫ్యూచర్లో కూడా అందరూ చూసి వేరే స్కూల్లో.
సార్.
నరసింహారెడ్డి నగర్లో మనకు ఈ నివాన్స్ బర్త్డే అంటే మా ఎల్లగౌడ్ గారి మనవడు, వాళ్ళ ఫాదర్ వచ్చి రఘునాథ గౌడు, వీళ్ళు ఓహియోలో ఉంటున్నారు, వెంకటేష్ గౌడు ఓహియోలో ఉంటున్నారు.
వెంకటేష్.
ఇటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తమ నేటివ్ ప్లేస్లో చదువుకున్న వాళ్ళకి ఇటువంటి సహాయం చేయడము చాలా సంతోషకరమైన విషయము. సార్ చెప్పినట్టు ఈరోజు పిల్లలకు మీల్స్ ప్లేట్లు, గ్లాసులు, తర్వాత ఆడుకునే దానికి బాల్స్, స్కిప్పింగ్ టెస్ట్లు ఇన్ని ఇచ్చినారు. ఇవి మా అసోసియేషన్ తరఫున మేము కూడా దీంట్లో పాలు పంచుకుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మా district urban branch president Shri Ellagoud గారు ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్ర వహిస్తున్నారు. ఆయన అల్లుడే ఈరోజు తమ కుమారుని బర్త్డే సందర్భంగా నిర్వహిస్తున్నట్టు ఆయనకు మా సంఘం తరఫున చాలా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఈ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.